మన రేవంతన్న ముహూర్తమెట్టెనమ్మా, ఆరు గ్యారంటీలు అమలుకు అడుగులేసినమ్మా. పండుగొచ్చెనమ్మా, కారు చీకటిలు కరెంటు లేక బిక్కుమంటూ కాలం ఎల్లదీస్తే, అరెరెరెరెరే రెండు వందల యూనిట్ల వరకు కరెంటు బిల్లులు కట్టవద్దని గ్రామ జ్యోతితో పల్లెల్లోన పండు వెన్నెలై వెలుగులో నింపే పండుగొచ్చెనమ్మా, నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన వెలుగు తెచ్చినమ్మా. పొయ్యి పైన వంట చేసే మహిళకు ఐదు వందలకు గ్యాస్ సిలిండర్. అరెరెరెరెరే మహాలక్ష్మి పథకంతోని మహిళలకు ఉచితంగా ప్రయాణం. ముఖ్యమంత్రి మొదటి సంతకంతో మహిళలు మారానులయ్యి పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా. కొమ్మరెమ్మ విరిగిన పక్షి వలె నీడలేక జనం తల్లడిల్లితే నీడలేక అరెరెరెరెరే ఇల్లు లేని నిరుపేదల కోసం ఐదు లక్షల రూపాయలియ్యా. గుడిసెలేని పల్లె కన్న చూడ ఇందిరమ్మ ఇల్లిచ్చే పథకము పండుగొచ్చెనమ్మో నేడు పండుగొచ్చెనమ్మా. పదిహేను వేలు పంట పెట్టుబడి రైతుకు సాయం చేయవచ్చెను. కౌలు రైతుకు పన్నెండు వేలు వరి పంటకు ఐదు వందలు బోనస్. రైతును రాజు చేయటానికి రైతు భరోసా పథకం పెట్టి పండుగొచ్చెనమ్మా నేడు పండుగొచ్చెనమ్మా, ప్రజాపాలన పల్లె పల్లెన. అరెరెరెరెరే ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న ముహూర్తమెట్టెనమ్మా, ఆరు గ్యారంటీలు అమలుకు అడుగులేసినమ్మా.
నేత వి హనుమంతరావు గారు చెప్తే ఎలా ఉంటుందో చూద్దాం మన రేవంత్ రెడ్డి గారి సర్కారు గురించి.
మరి ఇవాళ ముధోల్ మండలకు రావడం జరిగింది. ఇవాళ ఇవాళ చూసుకుంటే ప్రజాపాలన ప్రజాభిషేకోత్సవాలని చెప్పి మన రేవంత్ రెడ్డి సర్కార్ చాలా బాగా ముందుకు తీసుకుపోతా ఉన్నది.
ఏమైనా వస్తలేదు మాకు చేస్తాను
ఇక అద్భుతమైనటువంటి పథకాలు కూడా పెడుతున్నది. ఇలా గవర్నమెంట్ ఏర్పడి ఇప్పుడే సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్లు బాకీ ఉన్నది కాబట్టి జర కొంచెం అటు ఇటు అయిన వాళ్ళు జర ఏం బాధపడద్దు, అన్ని వస్తాయి.
ట్రై చేసుకో, ఏమైనా వస్తలేదు. కొంచెం చేస్తా. ఎన్నిసార్లు చేస్తాను, పైసలు తీసుకొని చేస్తాను.
ఎందుకంటే సంవత్సరం అయిందంటే పసిబిడ్డ లెక్కున్నదని అర్థం. ఇక నాలుగేళ్లలో బుడి బుడి అడుగులు వేసుకుంటూ పెద్దగా అవుతుంది, మంచిగా బంగారు తెలంగాణ దిశగా ముందుకు పోతుంది. కాబట్టి ఏ దీంట్లో రాగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళల కోసమని మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిండు. మహాలక్ష్మి పథకం కింద ఆడళ్ళందరికీ ముఖ్యంగా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా ఈ పొద్దుదాకా తెలుగుదాకా కట్టెల పొయ్యి కింద ఊరుకొని కళ్ళు ఖరాబ్ చేసుకుంటారని చెప్పి ఐదు వందలకే సబ్సిడీ కింద సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది బాబు. అంతేకాకుండా ఈ ఆడోళ్ళందరూ మహిళలు మహారాణులు కావాలని చెప్పే ఉద్దేశంతో ఇవాళ ఉచిత బస్సు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇక ఆడోళ్ళందరూ ఇప్పుడు ఇంతకు ముందు ఫంక్షన్లకు పెళ్లిళ్ళకి ఎక్కడ పోవాలంటే పైసలు ఉండేవి కావు. మొగుడు పోతే పెళ్ళం పోకపో, పెళ్ళం పోతే మొగుడు పోతుంటే అట్లా కాదు, వాళ్ళు మొగుడు ఇద్దరు కలిసి పోతున్నారు. ఆడోళ్లకు ఆధార్ కార్డు చూపిస్తే బస్సు ఫ్రీ ఉన్నది రాష్ట్రంలో, యాడ నుంచి యాడికన్నా తిరగొచ్చు. అంతేకాకుండా గ్రామ గ్రామ గ్రామాల్లో అందరి ఇళ్లలో కూడా వెలుగులు ఉండాలని చెప్పేసి గృహజ్యోతి పథకంతో రెండు వందల యూనిట్ల దాకా నువ్వు ఎంత కరెంట్ కాల్చినా కూడా ఈ పైసలు కట్టవద్దని చెప్పేసి రెండు వందల యూనిట్ దాకా కరెంటు బిల్లు కట్టకుండా ఉండడానికి గృహజ్యోతి పథకం తెచ్చిండు. ఇక మొన్ననే వరంగల్ సభల మళ్ళీ మహబూబ్ నగర్ సభలో కూడా ఎప్పుడు రైతులకు అందరికీ కూడా రుణమాఫీలు కూడా చేసే దిశగా గవర్నమెంట్ అడుగులు వేస్తున్నది. ఇక రైతు భరోసాలు అయితేనేమి, ఇక ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇట్లా వస్తు కార్యక్రమాలు మొదలు పెడుతున్నది గవర్నమెంట్. జన ఓపిక పట్టాల, ఓపిక పడితే అన్ని వస్తాయి, అన్ని మన దగ్గరికి పోతాయి. ఇట్లనే మీ సహకారం కూడా ఉంటే బంగారు తెలంగాణ దిశగా అడుగులు పెడుతుంది. గత మన అందరం రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇచ్చి ముందడికి పోవాలని తెలియ.